కొడవలూరు మండల కేంద్రంలోని గిరిజన సంక్షేమ సంఘం బాలుర వసతి గృహంలో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా యానాదులు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వారు 10వ తరగతి విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ Spoorthireddy, Jayabharat hospital general manager Marella Guruprasad, గిరిజన నాయకులు పొట్లూరి శ్రీనివాసులు, వేటగిరి సుధాకర్రావు, వేటగిరి మోహన్ రావు, రజగిరి శ్రీనివాసులు, గిరిజన సంక్షేమ సంఘం బాలుర వసతి గృహం సిబ్బంది పాల్గొన్నారు.
పెద్దలు ఏమన్నారంటే ఒక మహాపురుషుడు పుట్టాడు అని చెప్పని వాళ్ళు ఆలోచన చేశారు. అదేవిధంగా తండ్రి కూడా చెప్పారు. తండ్రి ఏమంటే వీడేం చేస్తాడు అని చెప్పని ఆయన అనుకున్నాడు. తల్లి మాత్రము కొడుకు మీద ఒక నమ్మకం, నా కొడుకు ఎప్పుడైనా గొప్పవాడు అవుతాడని. అదేవిధంగా ఆయన పెరిగి పెద్దవాడైన తర్వాత స్కూల్లో చదువుకోవడము, చదువుకున్నప్పుడు కూడా ఈ జర్మన్ వాళ్ళు అప్పుడు మిషనరీ స్కూల్స్ ఉండేవి, ఆ స్కూల్స్లో చదివాడు ఆయన. అక్కడ కుదరక కొంచెం పెద్దవాడైన తర్వాత అడవుల్లోకి వెళ్ళిపోయాడు ఆయన. అడవుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ గురువుల దగ్గర ఆయన కొన్ని శక్తులు సంపాదించుకొని మళ్ళా గ్రామాల్లోకి వచ్చి ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఆయన భగవాన్ అని ఎందుకంటారంటే ఆయనకు అనేక శక్తులు వచ్చాయి. వైద్యం చేసేవాడు ఆయన. ఆయన చేయి పట్టుకుంటే ఎటువంటి జబ్బైనా తగ్గిపోయేది. అటువంటి వ్యక్తి అనమాట ఆయన. అందుకని ఆయన్ని భగవాన్ అని ఎవరంటారు, భగవాన్ అని ఆయన అన్నారు. కాబట్టి ఆయన అట్లా అనేక కార్యక్రమాలు చేసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటాలు చేసి అనేక కార్యక్రమాలు చేశాడు. అందరినీ కూడగట్టాడు. ఆ తర్వాత ఆయన్ని రాంచీ జైల్లో ఆయన పెట్టి ఆయన మామూలుగా చంపేస్తే విప్లవం వస్తుందని చెప్పని విషం ఇచ్చి చంపేస్తారు ఆయన్ని. 25 ఏళ్ళ వయసులోనే చనిపోయాడు ఆయన. అంతటి మహానుభావుడు ఆయన, మన గిరిజన జాతి బిడ్డ ఆయన. కాబట్టి.
దివాస్ అని చెప్పి వీరి జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. బిర్సా ముండా గారి జీవిత చరిత్ర కథలుగా చెప్పడం, వారి గురించి ఏకపాత్రాభినయాలు చేయడం, వారు సాధించిన విజయాలను విద్యార్థులకు చెప్పడం, ఇంకా ఇలాంటి నాయకులు అనేక మంది చరిత్రలను ఉదాహరణలు చెప్పడం, దీని ద్వారా పిల్లల్లో దేశభక్తిని పెంచడం ఈ ప్రయత్నం భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు మన పాఠశాలలో ఊరికే కథ చెప్పి వెళ్ళిపోవడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి రాబోయేటువంటి పరీక్షల్లో అందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పి యానాదుల ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ట్రస్ట్ వారు మంచి మెటీరియల్ మీకు అందజేయడానికి పాపం వాళ్ళందరూ కష్టపడి సేకరించారు. కాబట్టి వీటిని అన్నింటినీ తీసుకుందాం. మనం కూడా ఉపాధ్యాయులు కూడా నాకు ఒక చిన్న సూచన సార్, నెలలో ఒక దేశభక్తుడి కథ చెప్పండి పిల్లలకి, వారు సాధించిన విజయాలు చెప్పండి, వారు బాల్యం ఏ విధంగా అనుభవించారో చెప్పండి. అంబేద్కర్, నారాయణ గురు, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, మల్లుం దొర, గంటం దొర, కొమరం భీము, కర్ణావతి దేవి తన సామ్రాజ్యం మీద బ్రిటిష్ వాళ్ళు దాడి చేస్తే వారిని పట్టుకొని హింసిస్తారని తెలిసి ఆమెకు ఆమె ఆత్మాహుతి చేసుకుంటుంది. వీళ్ళకి దొరకకూడదు, ఈ పరాయ దేశం వాళ్ళకి దొరకకూడదు అనేది. ఇలాంటి కథలు వారంలోనో నెలకు ఒకటి అనుకోండి. మోరల్.
రోజులు ఉన్నాయి కానీ ఇలాంటి మరుగున పడిపోయిన ఒక స్వాతంత్ర సమరయోధుడి పుట్టినరోజును కూడా మన వెలికి తీసి మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని వారోత్సవాలుగా మొత్తం నెల మొత్తము ఈ రోజు పర్టికులర్గా జన్జీవన్ గౌరవ్ దివస్ అని చెప్పి దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇలా మనకి తెలియని స్వాతంత్ర సమరయోధులు అంటే ప్రతి ఒక్కరూ గాంధీజీ అంత పేరు పొందాల్సిన అవసరం లేదు. ఎవరి పాత్రకు సంబంధించి ఉడతా భక్తిగా ఎవరికి తోచినంత లేదా ఎవరి వాళ్ళ పరిధిలో వాళ్ళు చేయగలిగినంత చేశారు మన దేశం కోసం, స్వాతంత్రం తెప్పించడం కోసం. సో అందులో భాగంగానే బిర్సా ముండా గారు ట్రైబల్స్లో పర్టికులర్గా రెబెలియన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. ఉల్గులన్ మూమెంట్ అని చెప్పి, ముండా రెబెలియన్ అని చెప్పి ఆయన ఒకటి స్టార్ట్ చేసి పోరాడి వాళ్ళతో గొరిల్లా వార్ఫేర్ విధంలో పోరాడి, అంటే వాళ్ళకి కనపడకుండా, వాళ్ళ కంటికి కనపడకుండా చాటుగా వాళ్ళతో యుద్ధం చేస్తూ అలాంటి గొరిల్లా వార్ఫేర్ పోరాడి వాడు అండ్ ట్రైబల్స్ రైట్స్ కోసము, వాళ్ళ కల్చర్, వాళ్ళ ల్యాండ్ అవి కాపాడుకోవడం కోసము, వాళ్ళ పద్ధతులు కాపాడుకోవడం కోసం ఎంతో కష్టపడ్డారు. సో ఇలాంటి దీని నుంచి మీకు చాలా హిస్టరీ గురించి మనకి పెద్దలు అందరూ చెప్పారు ఆయన గురించి. ఆయన చాలా చిన్న వయసులో.